భగత్ సింగ్ కాలనీలో ప్రజలు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు ఘన స్వాగతం పలికారు. ప్రజల దీవెనలను, అభిమానాన్ని అందుకున్న మంత్రి ప్రజలతో కాలనీ సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ భగత్ సింగ్ కాలనీకి పట్టాలు ఇస్తున్న మంత్రి నారాయణకు రుణపడి ఉంటామన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ భగత్ సింగ్ కాలనీ 30 ఎకరాలుందని, ఇక్కడ ఉన్న ప్రతి ఇంటికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీద జూన్ నెలలో పట్టాలు ఇప్పిస్తామని తెలిపారు. కేబినెట్ ఆమోదంతో పట్టాలు ఇస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం చిత్తు కాగితాలు ఇచ్చి భగత్ సింగ్ కాలనీ ప్రజలను మభ్యపెట్టిందని, అలా మోసం చేసే ప్రభుత్వం తెలుగుదేశం కాదని మంత్రి తెలిపారు. పట్టాలు మంజూరు చేసిన ముఖ్యమంత్రికి భగత్ సింగ్ కాలనీ తరపున మంత్రి నారాయణ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, అనురాధ, ఇతర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు.
చూడడం అరుదు. చెప్పింది చేయడం, చేసేదే చెప్పడం. ఎప్పుడంటే ఈరోజు భగత్ సింగ్ కాలనీకి పట్టాలు వస్తాయని ఎవరు అనుకోలేదు. అందరు అబద్ధాలు చెప్పారు, అందరూ మోసం చేశారు. ఎన్నికల ముందు రౌండ్సేపు 2 నిమిషాలు ఎవరు మాట్లాడద్దమ్మా. ఎన్నికల ముందు మీకు తెల్ల కాగితాలు ఇచ్చారు, అవి దేనికి పనికిరావు, నాలుగు గీసుకునే దానికి కూడా మోసం చేశారు, వెళ్ళిపోయారు. ఒకే మాట చెప్పారు నారాయణ గారు, నేను గెలిచిన వెంటనే వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, రాగానే పట్టాలు ఇప్పిస్తాను అంటూ వారం క్రితం అక్కడ వాటర్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు త్వరలో తీపి కబురు అందిస్తానని చెప్పడం జరిగింది ఆనాడు. భగత్ సింగ్ కాలనీతో నాకు మంచి సంబంధం ఉంది. ఎందుకంటే 3 సార్లు వరదలు వస్తే 3 సార్లు నేను జేయూరు మిత్ర బృందం ఇంటింటికి ఈ ప్రాంతంలో తిరిగామని చెప్పి మనం చేస్తున్నా. ఎట్టపోయింది ఆ రోజు వైసీపీ అధికారంలో అయిన వైసీపీ ఎట్టపోయింది? వేల మందికి అన్నాలు వడ్డించి పెట్టామన్నాడు అని చెప్పి మనం చేస్తున్నా. అదే రకంగా వరదల్లో మునిగిపోతే విచారింపుకి రాకుండా ఇద్దరు మంత్రులు వచ్చారు. ఒక మంత్రి చనిపోయాడు, ఆయన అనుకోకూడదు ఈరోజు గౌతమ్ రెడ్డి గారు. ఇంకో మంత్రి అనిల్ కుమార్ గారు. ఇద్దరు లోపలికి రాకుండా ఎక్కడ ఆగిపోయింది, ఇక్కడే ఆగిపోయి వాళ్ళు బూట్లు మార్చిపోతాయంట. ఒరే మీ బూట్లు ఎంత 10,000, నా బూట్లు 10,000, నువ్వు మంత్రివే నేను మంత్రి కాల, మేము ఎందుకు పోయాం ఇంటింటికి?
కాలనీ వాసులందరికీ కూడా ఒక పండగ వాతావరణం తీసుకొచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత మరియు నిత్య శ్రామికుడు, మన పని పని అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మంత్రివర్యులు నారాయణ గారికి భగత్ సింగ్ కాలనీ వాసుల తరపున గడప గడప నుంచి స్వాగతం పలుకుతూ అందరి ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే, గత 19-20 సంవత్సరాల నుంచి భగత్ సింగ్ కాలనీ ఏర్పడి అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ ఏ రోజు ఇక్కడి నుంచి కాపురం ఖాళీ చేయమంటారో అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆ యొక్క వృధా విషయం మీద ఉన్నారు. 2014-19లో అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు ఒక భరోసా ఇచ్చారు, మీ కాలనీ వాసులకి ఆ రోజు పట్టాలు ఇప్పించలేను కానీ మీకు ఉండేదానికి నివాసోద్యోగంగా రోడ్లు, కాలువలు, మంచినీళ్ళు మాత్రం ఏర్పరచగలుగుతానని చెప్పేసి చెప్పిన మాట ప్రకారం 2014-19లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇటుకరాయి కూడా భగత్ సింగ్ కాలనీ మీద చూడకుండా ఏదైతే మోసపూరిత మాటలతో చెప్పి, అబద్ధపు మాటలు చెప్పి ఒక దొంగ పట్టాలని చెప్పేసి ఓట్లు వేయించుకునేదానికి భగత్ సింగ్ కాలనీ వాసులు ఇవ్వడం జరిగింది. గత ఎలక్షన్ ప్రచారంలో మంత్రి గారు నారాయణ సార్ ఆ రోజు వచ్చినప్పుడు ప్రజలు స్వతంత్రంగా బయటకు వచ్చి మాకు ఈ కాగితాలు ఇచ్చారు, ఈ కాగితాలు మేము ఏం చేసుకోవాలి, మా పిల్లలకు కానీ చదువులకు కానీ ఏదో మంచి చెడు కార్యాలకు ఉపయోగించుకోలేకపోతున్నాం, ఇవి డూప్లికేట్ పట్టాలంట, మీరు మా మీద దయించి మేమందరం కూడా సంపూర్ణ మద్దతు ఇస్తాము అని ప్రకటించడం జరిగింది.
నివాసించడం జరిగిందే కానీ వారికి రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, వాళ్ళకి ఇళ్ల స్థలాలకు కావాల్సిన పట్టాలు కానీ ఏది లేకుండా బిక్కు బిక్కు అంటూ కనీసం లైట్లు కూడా లేని పరిస్థితులు చూసాం. కానీ నారాయణ సార్ వచ్చిన తర్వాత ఎన్నికల ముందే గతంలోనే ఇక్కడ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్, అదేవిధంగా లైటింగ్ ఏర్పాటు చేశారు. ఇంకపోతే పట్టాల విషయం అడిగినా సార్ చూస్తాము చేస్తాము అని చెప్పారు తప్ప ఇది అవుతుందా లేదా అని కూడా ఎవరు కలలో కూడా కళ్ళ. నిన్ననే వస్తే చాలామంది మహిళలందరూ ఇది నిజంగా అయిందా అనే కూడా భ్రమపడుతున్నామా అని కూడా ఆలోచనలో కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఇది నిజమా అనే పరిస్థితి ఇక్కడ కలిగింది. కానీ ఈరోజు సార్ మీద ఒక నమ్మకం వచ్చింది. సార్ ఏదైనా చెప్తే చేస్తారు అనే ఒక నమ్మకాన్ని ఈ భగత్ సింగ్ కాలనీ నుంచి nellore లో ఉన్న ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు పట్టాలు పంపిణీ రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద వీరందరికీ కూడా ఇవ్వడం.
ఎంతో కాలం నుంచి ఇక్కడ వీళ్ళు ఇల్లు కట్టుకుని ఉన్నారు. అందరూ చక్కగా రేకులో బిల్డింగో ఏదో ఒకటి కట్టుకొని ఉన్నారు. అయితే ఎంతో కాలం నుంచి వాళ్ళు పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరైనా వాళ్ళ సొంత ఇల్లు అంటూ ఉండాలని కోరుకుంటారు. అయితే గత ప్రభుత్వం వాళ్ళకు ఒక కాగితం ఇచ్చింది. అది ఒక చిత్తు కాగితమే. అంటే మీరు ఇక్కడ ఉంటున్నారని ఇచ్చారు. అయితే వాళ్ళకి చెప్పడం ఏంటంటే మీకు పట్టాలు ఇస్తున్నామని చెప్పారు. అలా మోసం చేయకూడదండి. ప్రజలని ఉన్నదున్నట్టు చెప్పాలి. ఒక కాగితం ఇచ్చి నివాసం అని చెప్పి వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. వాళ్ళ కొందరు బ్యాంకులు తీసుకుపోయారు. బ్యాంకులు తీసుకుపోతే ఇది పట్టా కాదు చెల్లదన్నారంట. ఎందుకంటే 2024 ఎలక్షన్స్కి ముందు నేను ఇక్కడికి వచ్చా. ఇక్కడ వీధి వీధి తిరిగా. నా దగ్గరకు వాళ్ళ కాగితం తీసుకొచ్చి, సార్ ఇది పట్టా అని ఇచ్చారు, ఇది పట్టా కాదంట చూడండి అని. దాంట్లో నివాసం ఉంటున్నారు ఇచ్చారు. అయితే వాళ్ళందరూ మాకు పట్టాలు ఇప్పించమని అడిగారు. ఆ రోజు వాళ్ళకి ఒకటే మాట చెప్పా, ఎలక్షన్ అయి ప్రభుత్వం వస్తే అధికారులు తీసుకొచ్చి మీ భగత్ సింగ్ కాలనీలో కూర్చొని పెడతాను, మీ సమక్షంలోనే డిస్కస్ చేస్తా, ఎంతవరకు చేయగలను అంతవరకు నేను చేస్తానన్నాను. ఎందుకంటే విషయం తెలియకుండా స్టడీ చేయకుండా నేను మాట ఇవ్వటం నాకు ఇష్టం ఉండదు. చేయగలిగితే చేస్తానని చెప్పటం, లేకుంటే లేదని చెప్పటం. అందుకని స్టడీ చేస్తాను, అధికారులను తీసుకొచ్చి కూర్చొని పెడతానన్నా. మొన్న మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, రెవెన్యూ వాళ్ళని, ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖ అందరినీ తీసుకొచ్చి ఇక్కడే కూర్చొని పెట్టాను. కూర్చొని పెట్టి డిస్కస్ చేసి వీళ్ళకి పట్టాలు ఇవ్వాలంటే ఉన్న హర్డిల్స్ ఏంది, ఏం చేయాలి చెప్పమంటే, ఇది క్యాబినెట్ దాకా పోవాలా, క్యాబినెట్లో అప్రూవల్ ఇవ్వాల్సిందే, కలెక్టర్ హోదాలో నేను ఇచ్చే అధికారం లేదని కలెక్టర్ చెప్పారు. పట్టాలు ఇవ్వాలంటే దీనికి భగవత్ సింగ్ కాలనీకి పట్టాలు ఇవ్వాలంటే కలెక్టర్ హోదాలో నేను ఇవ్వలేనండి, క్యాబినెట్కి తీసుకుపోయి క్యాబినెట్లో అప్రూవ్ కావాలంటే దాని మీద ఎక్సైజ్ చేసి అటు రెవెన్యూ శాఖ, అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు మంత్రులతో అధికారులతో మాట్లాడి వాళ్ళందరి దగ్గర చేయించి ముఖ్యమంత్రి దగ్గర ఫైల్ పంపించి నిన్న ఉదయం అప్రూవల్ చేయించి నిన్న క్యాబినెట్లో పెట్టి శాంక్షన్ చేయించాం. వీళ్ళందరికీ దాదాపు 1400 మంది, 1400 మంది ఉన్నారు. 1400 మంది అంటే ఈ యొక్క కాలనీలో ఏదైతే ఇది దాదాపు 30 ఎకరాల స్థలం, 30 పాయింట్ సంథింగ్. ఈ 30 ఎకరాల సంథింగ్లో ఎంతమంది ఉంటే ఎంతమంది, అది 1400, 1500, 1600 కాదు, అందరికీ పట్టాలు ఇస్తారు. ఎందుకంటే ఒకసారి క్యాబినెట్లు అయితే ఇంకా అయిపోయినట్టు. ఎందుకంటే క్యాబినెట్ అనేది ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగే మంత్రుల సమావేశం, that is ultimate body.